బెంగాలు దుఃఖదాయని. ఆర్జీకర్ మృగాళ్ల మంద విశృంఖల దమనకాండ. మమతాబేగం మెడనిండా పడతుల పుర్రెలదండ. హౌరాసేతువుకవతల అడుగడుగున కీచకులు. కారాగారమె విహారస్థలి ఖాకీలే సేవకులు. అసురుల రక్షణలో లంఖిణిలా మమత. అతివల భద్రతలో చిత్రం కుంభకర్ణ మగత. నిందితుల్ని దాచిపెట్టి నడివీధిన అరుపులా? సాక్ష్యాలను పాతిపెట్టి న్యాయంకోరి లేఖలా? ఆపేవారేలేరక్కడ మానహరణ ఘాతుకం. అడియాసల పాలేనా మానవతుల జాతకం? పెల్లుబికే నిరసనల్ని ఎన్ని అక్షౌహిణుల్లో కొలవాలి? కారుతున్న కన్నీళ్లను ఎన్ని TMCల్లో తూచాలి? విశ్వగురుని విమలకీర్తి బంగాళాఖాతంలో! భరతజాతికపఖ్యాతి 100కు 100 శాతంలో! ధన్యవాదాలు.